హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. హరి ఓం నమః శివాయ. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి గోవిందమాంబకు మాతా జగదీశ్వరికి సాధుమూరి సతీ గారికి శ్రీ వీర బ్రహ్మేంద్ర నాట్య మండలికి ఈ గ్రామ పెద్దలకు సమస్త దేవతలకు
జై. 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 పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద పరంజ్యోతి పరాత్పర పతిత పావన సుప్రకాశ పరంజ్యోతి పరాత్పర పతిత పావన సుప్రకాశ వరదాయక సకల లోక వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ వరదాయక సకల లోక వాంఛిత శుభద ప్రమేయ పాహి పాహి మాం పాహి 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 మాం పాహి పరబ్రహ్మ పరమేశ్వర పురుషోత్తమ సదానంద.
శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారికి గోవిందమాంబకు మాతా జగదీశ్వరికి సాధుమూర్తి గారికి, శ్రీ వీర బ్రహ్మేంద్ర నాట్య మండలికి, ఈ గ్రామ పెద్దలకు, సమస్త దేవతలకు హరి ఓం నమ శివాయ.
జై. జై. జై.
ఓం నమ శివాయ.
బాలయ్య పంతులు గారికి.
ఎందుకు లైట్ అరుస్తావు? రండి బాయ్. మూడయింది రాండి అయ్యా, ఇంకా తొక్కుతున్నారు నక్క తొక్కలో. నాకు తెలుసు టైం మొత్తం. ఖచ్చితంగా రావాలి. కొంచెం నేర్చుకోండి నాటకమా? మాట్లాడు. నువ్వు పాడు, పాడినాక మా స్వామి ఈయన కుమారుడిగా చూసుకోమని చెప్పి వనజ.
స్వామి.
మాజల వేలోపు నీవే నయ్యా కాపాడే బ్రహ్మయ్యా. మాజల వేలోపు నీవేనయ్యా
మము కాపాడే బ్రహ్మయ్యా. జయ వీర గోవింద. ఆలు బిడ్డలను కాపాడే మేము వాస మా తోడు నీవనే మా జంట వెలుగనే మా తోడు నీవనే మా జంట వెలుగని మమ్ము కాపాడే మము కాపాడే సల్లని తండ్రి జయ. అన్నదమ్ములను ఆలు బిడ్డలను కాపాడే తండ్రిని మా తోడు నీవనే, మా తోడు నీవనే, మా జంట వెలుగని మమ్ము కాపాడే తండ్రి, మమ్ము కాపాడే సల్లని. మహానుభావ,
నీ కుమారుని చూసి ఒక మాట, నీ కుమారుని
ఈ కుమారుడే కానీ నా కుమారుడు మాత్రం కాదు.
ఎందుకు చేప కాపుతావా? అమ్మా ఆదాంబి, అద్వైతంకే సుదాచాంతి ద్వైతం మిచ్చాంతి చాపేరా సమతత్వం నజానాంతి ద్వైత అద్వైత వివర్జితం ద్వితీయే బంధుమోక్షాయ మమేతి మమేతి చ.
స్వామి.
అమ్మ ఆదాంబి, కొందరు ద్వైతము నిశ్చయించుకొందరు, మరికొందరు అద్వైతంబు నిశ్చయింతురు. అట్టి ద్వైత అద్వైతంబులకు అతీతంబగు దానిని ఎవరనూ గమనింపలేరు తల్లి. నాది అనునది జంతు భవబంధనమునకు చెందినది. నాది ఏమీనూ లేదు, నా వెంట ఏమీనూ రాదు. చూడు, మన వెంకటరామయ్య గారు చనిపోయిన ఆయన, వెంకటకోటయ్య గారు చనిపోతే ఏం తీసుకెళ్ళాడు? మంచి పేరు నిలిపిపోతూ ఉన్నాడు. ఆయన అల్లుడు చలమయ్య గారు వాళ్ళ మామయ్య గారి కీర్తి నిలపటానికై ఈరోజు కూతురు చిరంజీవి వారిరువురు పెద్ద ఆయన పేరు నిలుపుటకై ఈరోజు మన గ్రామంలో జగద్గురు శ్రీమద్ విరాట్ పాత్రుని వీర బ్రహ్మేంద్ర స్వామి వారి నాటకం ఆడిస్తూ ఉన్నారు.
కూతురు చిరంజీవి,
ఇది భక్తి. భక్తి చాలా గొప్పది గనక వారు ఆడిస్తున్నారు. నాది అనునది జంతు భవబంధనమునకు చెందినది, నాది ఏమీను లేదు, నా వెంట ఏమీను రాదునున్నది. మోక్ష పదంబునకు చెందునను గరుడ పురాణమును అనుసరించి నీ కుమారుడు అనగా ఆ సిద్ధుడు జగత్ ప్రసిద్ధుడై ముడిమాలకు రాగలుడు తల్లి. అరణ్యములో గల పలు వృక్షజాతములలో ఒక్క శ్రీగంధపు తరుగుండిన దాని పరిమళంబు తక్కిన వృక్షజాతులకు గ్రమ్మునటురా. బుద్ధిశాలి యొక్క నీ కుమారుడు నీ గర్భవాసమున జనించినటువంటి ఆ సిద్ధుడు అసలు ఎవరనుకుంటివి తల్లి?
అలాగనే మహాత్మా.
సాక్షాత్ ఈశ్వర సంభూతుడు. విధివశాత్తున గోవును సంహరించిన పాప పర్యార్థము కొరకై నీ గర్భవాసమున జనించమని నేను శపించుంటిని తల్లి. సిద్ధుడు కారణజన్ముడు. ఎందుకమ్మా ఎందుకమ్మా నీకు ఆ సిద్ధునిపై ఎంత వ్యామోహము? జాతిశ్చమరణం ధ్రువం. పుట్టిన ప్రతిజీవి ఎప్పుడో ఒకప్పుడు మరణించక తప్పదు కదా తల్లి. ప్రాణమున్నంత వరకే ఈ ప్రాకులాట. అమ్మా ఆదాంబి, ప్రాణమున్నంత వరకే ఈ ప్రాకులాట.
స్వామి
శ్వాస ఆగిన పిమ్మట శ్మశాన బాట. దేహమన్నదే బొట్టి మట్టి బొమ్మ. ఇనుము ఇనుమమ్మ ఈ సద్గురుని మాట. ఆ ఆ ఆ అమ్మ ఆదాంబి, దేనికి ఈ మోహము? ఎన్నాళ్ళు బ్రతికిన కాటికి ఈ దేహము? కోటి పూట కములు పొట్ట కూటికే ఏ నాటికైనను. కోటి పూట కములు పొట్ట కూటికే ఏ నాటికైనను.
కాటికేకి కటంబు నక్కల నోట దిక్కక తప్పదగట. అమ్మాదంబి, దేనికి ఈ మోహము?
స్వామి.
ఎండలనకను వానలనకను కొండలను గృహములను దున్నియు, ఎండలనకను వానలనకను కొండలను గృహములను దున్నియు, ఉండనీయక యముడు చట్టను బండడు కట్టెలలో కాల్చును. ఇక దేనికి ఈ మోహము? మేడలను మిద్దెలను గట్టి కూడబెట్టిన ధనము ధాన్యము, మేడలను మిద్దెలను గట్టియు కూడబెట్టిన ధనము ధాన్యము, వాడు పిలిచిన నాడు తన మొలత్రాడు కూడా కొని పోడు. దేనికి ఈ మోహము? జాతరనకను మేకపోతులు ఖ్యాతిగను గొంతులను గోయుచు, మూతి మీద నీళ్లు పోసి నాదు సత్యము పల్కమని నా ఘాతగా. వరి ఘాతక నాగదే నీకని మూతులెదరగవేయునచట. దేనికి ఈ మోహము? ఎన్నాళ్ళు బ్రతికిన కాటికే ఈ దేహము. అమ్మాదాంబి, నీవు చింత విడిసి ముడుమాల కరుగము తల్లి.
స్వామి,
నీ కుమారుడు జగత్ ప్రసిద్ధుడై ముడిమాలకు రాగలడు.
అలానే స్వామి, వెళ్ళొస్తాను
మీరు సాహిబ్ గారు, మీరు వెళ్ళండి. ఎంతసేపు నిలబడతా పాపం వరక.
వీరసాబు. వనితాను వనితాను అనుదినం పోగా కొలిచదమేమో వాసనని తండ్రివి నీవేనయ్యా.
అనుదినం భోగా కొలచదమేమో వాసలని తండ్రివి నీవేనయ్యా. మా తోడు నీవని మా గంట వెళ్ళగని మమ్ము కాపాడే తండ్రి, మమ్ము కాపాడే సల్లని తండ్రి జయ వీర. కొడుకా.
సద్గురు చంద్రమా, ఈ సిద్ధుని విడనాడుకు మీ పాద పద్మములను పూజించు భాగ్యము నాకు లభింపచేయము తండ్రి. ఓ వీరదేవా, శ్రీ గురు స్వామి శరణంటి నేను కరుణింపరావా. శ్రీ వీర బ్రహ్మదేవ ఓ గురునాథ, మనసారగ పూజింపగ నేనరుదెంచే. శ్రీ వీర బ్రహ్మదేవ ఓ గురునాథ, మనసారగ పూజింపగ నేనరుదెంచే. ఏ నోట విన్నా మీ గానమేగా, ఏ నోట విన్నా మీ గానమేగా, మిమ్మునే మరువను దేవా. శ్రీ వీర బ్రహ్మదేవ ఓ గురునాథ, మనసారగ పూజింపగ నేనరుదెంచే. భక్తితోటి నేను మీ కడకరుదెంచే, ముక్తి నొసగుమోని నే మ్రొక్కి తిని. భక్తితోటి నేను మీ కడకరుదెంచే.
ముక్తి నొసగుమాని నే మ్రొక్కి తిని. నన్ను కరుణ చూడవా, నన్ను కనికరింపవా, నన్ను కరుణ చూడవా, నన్ను కనికరింపవా, నీ దాసాన దాసుడనేనయ్యా, మిమ్మునే మరువనో దేవా. శ్రీ వీర బ్రహ్మదేవ ఓ గురునాథ, మనసారగ పూజింపగనే నరుదెంచే. ధరణి జీవులన్నీ నీ దరి చేరగా, కరుణ రసమునేమో నువ్వు కురిపింపగా. గురుదేవా, ఈ ధరణి జీవులన్నీ నీ దరి చేరగా, కరుణ రసమునేమో నువ్వు కురిపింపగా. ప్రకృతాంబ పుత్రుడా పరిపూర్ణయతనయా, ప్రకృతాంబ పుత్రుడా పరిపూర్ణయతనయా, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి సిద్ధుని ప్రేమతో చూడవా. శ్రీ వీర బ్రహ్మదేవ ఓ గురునాథ, మనసారగ పూజింపగనే నరుదెంచే. ఓ వీరదేవా శ్రీ గురు స్వామి శరణంటి నేను కరుణింపరావా.
నాయన సిద్ధ లేము నాయన. తల్లిదండ్రులు సంతానం కావాలని తీర్థయాత్రలకు వెళ్ళే దేనికి వృద్ధాప్యంలో అని గంజినీళ్ళు పోస్తారనగా సంతానం కలిగితే, మరి ఇప్పటి వరకు నిన్ను కని పెంచిన నేరానికి నీ తల్లి, నీ తండ్రి, చిన్నలు, పెద్దలు, ప్రియులు, స్నేహితులు, ఆఖరికి కొప్పరం భక్తులు అందరూ వినజెప్ప. ఎందుకు ఈ రీతి విచ్చేసినాడవు నీవు ఎర్రిగాను పరవస్తువది తెలియక పరవస్తువది తెలియక బ్రహ్మాదిసురులకు నాయన సిద్ధ హరిహర బ్రహ్మ దేవేంద్రేణ హృదాజన్మ వదంతేనా యాచికామృతమేనా. హరిహర బ్రహ్మ దేవేంద్రులకి అలవిగాని పరమార్థములు కోరుతున్నావయ్యా, అది సాధ్యముగా అదురా, అది అసాధ్యమురా. పరవస్తువది తెలియక బ్రహ్మాదిసురులకు తరముగాదది నీకు తరమె తెలియా. నాయనా సిద్ధ, నీకు మోక్షం అప్పుడే లభించుదరా. ఎందువలననిన మును జన్మలో నువ్వు చెయ్యరాని పాపం చేసేవయ్యా. ఈ ప్రపంచంలో ముగ్గురినే ముగ్గురిని మాత అంటారు. ఎవరెవరిని? నవమాసములు కని పెంచినటువంటి తల్లిని మాత అంటారు. పాప పుణ్యాలు మోసేటువంటి భూదేవిని భూమాత అంటారు. గోవును గోమాత అంటారు. గోవు తల్లితో సమానము కనుకనే గోవు తోక కింద కూడా భక్తులు పూజ చేస్తారు. ఎందుకని? అక్కడ లక్ష్మీదేవి నివాసం ఉంటుంది కనుక. అటువంటి కన్నతల్లితో సమానమైనటువంటి గోమాతను నువ్వు మునుజన్మలో తెలిసి కానీ తెలియక కానీ నిలువును చంపేశావురా.
కనుక మోక్షమునకు అప్పుడే అర్హుడు కాదు నాయన. ఈ శరీరము మలమూత్రము చే నిండి ఉన్న మాయ బొమ్మను ఎరుంగక సౌందర్య వనితలను వలసి ఆశాపాశములో చిక్కి సంసారము అనే మహాసముద్రమును దాటలేక అందు దరిగానలేక నీలాంటి వారందరూ చెడిపోవచ్చున్నారు. అందులో నువ్వొకడివి. నిన్ను అప్పుడే నన్ను నమ్మి నీకు నేను మోక్షం ఇచ్చేదా? కనులు తిలకించు నాయన సిద్ధ, కనులు తిలకించు కలువలంచు దుర్గంధ పుష్కళితమౌ ఈ స్థూల శరీరము నేర్పంగరపు వన్యమించినంతు నాయన సిద్ధ, మాంసపు ముద్దలో మగువ గుప్పలను చూసి.